చాలామందికి కూడా కాళ్ళు పగుళ్ళు అనేది విపరీతంగా ఉంటాయి. కాళ్ళు పగుళ్ళు ఒక్క నైట్లోనే తగ్గించదండి, ఉల్లిపాయ ఉంటే చాలు. ఇలా రెడ్ కలర్లో ఉండే ఉల్లిపాయ అయితే తీసుకోండి. ఎంత కాళ్ళు పగుళ్ళు ఉన్నా కూడా ఒక్క నైట్లోనే తగ్గుతాయి. కాళ్ళు పగుళ్ళు అనేది ఎక్కువ ఉన్నప్పుడు రగతాలు వచ్చాయంటే ఎక్కువ పెయిన్ అనేది ఉంటుంది, నైట్లో నిద్ర రాదు, కాళ్ళు నొప్పులు అనేది ఎక్కువ ఉంటుంది. సో ఈ ఉల్లిపాయతో ఈ రెమెడీ తప్పకుండా ట్రై చేయండి, మీకు కాళ్ళు పగుళ్ళు అనేది తగ్గుతుంది. కాళ్ళు అనేది ఎక్కువ మనకు పగుళ్ళు ఉన్నాయంటే మనం హీల్స్ చెప్పులు వేసుకోవాలన్నా లేదా ఎక్కడన్నా ఫంక్షన్లకి వెళ్ళాలన్నప్పుడు మనం అందంగా రెడీ అవుతాము, కానీ మన కాళ్ళు మాత్రం పగుళ్ళు అనేది విపరీతంగా ఉంటాయి, చూసేకి అస్సలు బాగుండదు. ఈ ఉల్లిపాయ చేసే అద్భుతాన్ని మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. నా ఎక్స్పీరియన్స్తో నేను చెప్తా ఉన్నాను. ఒకప్పుడు నాకు కూడా ఎక్కువ ఉన్నాయండి కాళ్ళు పగుళ్ళు అయితే కనుక. సో నేను ఈ క్రీమ్ తయారు చేసుకొని నాకు కాళ్ళకు అనేది అప్లై చేసుకున్నాకనే నాకు కాళ్ళు పగుళ్ళు అనేది తగ్గినాయి. ఇప్పుడైతే చాలా బాగున్నాయి. సో నాకు యూస్ఫుల్ అయింది కదా, మన సబ్స్క్రైబ్ కూడా యూస్ఫుల్ అవుతుందని ఈరోజు ఈ వీడియో అయితే కనుక మీ అందరితో షేర్ చేసుకుంటా ఉన్నాను. సో ఫస్ట్ అయితే మనం ఏం చేయాలంటే ఈ మాదిరిగా రెడ్ కలర్ ఉండే ఉల్లిపాయ అయితే తీసుకోవాలండి. సో చాలా మంచిది, మీరు రెడ్ ఉల్లిపాయే తీసుకోండి, అప్పుడు మీకు మంచి రిజల్ట్ అనేది ఉంటుంది. ఇక్కడ నేను ఈ సైజ్ అయితే ఉల్లిపాయ తీసుకున్నాను. సో చాలామందికి కూడా డౌట్ ఉంటుంది కాళ్ళు పగుళ్ళు అనేది ఎందుకు వచ్చాయని. సో ఒక్కొక్కసారి మనకు ఒళ్ళులో వేడి ఎక్కువ ఉన్నా లేదా హార్మోన్స్ చేంజ్ అయినా మనం వెయిట్ ఎక్కువ ఉన్నా కూడా మనకు కాళ్ళు పగుళ్ళు అనేది వచ్చింది. అందులో మనకు చలికాలమే ఎక్కువ కాళ్ళు పగుళ్ళు అనేది వచ్చింది. సో మనం చిన్న చిన్న ఇలాంటి రెమెడీస్ అనేది ట్రై చేసినామంటే మనకు కాళ్ళు పగుళ్ళు అనేది తగ్గుతుంది. సో ఫస్ట్ అయితే కనుక ఉల్లిపాయ అయితే ఇదే కలర్ ఉండాలండి, రెడ్ కలర్ ఉండాల. ఈ సైజులో ఉండే ఉల్లిపాయ తీసుకోండి. ఇలా రెండు భాగాలుగా కట్ చేసుకోవాలి ఫస్ట్ అయితే కనుక. చూడండి, ఈ మాదిరిగా అయితే ఉండాలి ఉల్లిపాయ అయితే కనుక, రెడ్ కలర్లో ఉండాలి ఉల్లిపాయ. ఇలా పైన పొట్టు అంతా తీసేసుకోవాలి. రెండు సైడ్లు కూడా మనం కట్ చేసేసుకున్నాక పైన మనకు పొట్టు ఉంటుంది కదా, ఈ పొట్టు అయితే తీసేసుకోవాలి. చాలా మంచిదండి, తప్పకుండా ట్రై చేయండి. మనకు కాళ్ళు పగుళ్ళు అనేది ఉన్నప్పుడు మనకు రగతాలు అనేది విపరీతంగా వచ్చాయి, లేదా ఎక్కువ నొప్పి అనేది ఉంటుంది. నొప్పినంతా కూడా తగ్గించి మనకు రగతాలు రాకుండా, అలాగే మనకు కాళ్ళు పగుళ్ళు ఉంటే ఎక్కువ ఓపెన్స్గా ఉంటుంది, ఆ ఓపెన్ అంతా కూడా క్లోజ్ అవుతుంది అనమాట ఈ క్రీమ్ అప్లై చేయటం వల్ల. ఉల్లిపాయ మన కాళ్ళు పగుళ్ళు అనేది నొప్పిని అనేది తగ్గించింది, కాళ్ళు పగుళ్ళు అనేది రాదు. చాలామంది కూడా ఈ ఉల్లిపాయ స్మెల్ అనేది నచ్చదు. సో నచ్చకపోయినా కూడా ఒకసారి ట్రై చేయండి, మంచి రిజల్ట్ అనేది ఉంటుంది. పైన పొట్టంతా తీసేసుకున్నాక ఇప్పుడు ఏం చేయాలంటే ఒక బౌల్ తీసుకొని ఈ మాదిరిగా గ్రేట్ చేసేది తీసుకొని ఈ మాదిరిగా మొత్తం కూడా గ్రేట్ చేసేసుకోవాలి. మిక్సీ అయినా పట్టుకోవచ్చు, లేదంటే ఈ మాదిరిగా గ్రేట్ చేసుకుంటే ఇంకా ఈజీ. మిక్సీ పట్టుకొని మళ్ళీ మనం ఫిల్టర్ చేసుకోవాలి కాబట్టి కొంచెం టైం పడుతుంది. ఈ మాదిరిగా మీరు గ్రేట్ చేసుకున్నారంటే ఇంకా ఈజీగా ఉంటుంది, టైం సేవ్ అవుతుంది. ఒక్కసారి ఈ క్రీమ్ అనేది తయారు చేసుకొని మీరు డైలీ అప్లై చేసినారంటే సో మీకు కాళ్ళు పగుళ్ళు అనేది రాదండి. సో ఈ క్రీమ్ వచ్చేసి పెద్దోళ్ళు కానీ పిల్లోళ్ళు కానీ ఎవరైనా ట్రై చేయవచ్చు. సో ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ అనేది ఉండదు, చిన్న పిల్లలకు కూడా అప్లై చేయవచ్చునండి. సో ఈ క్రీమ్ అప్లై చేయటం వల్ల చిన్న పిల్లల పాదాలు ఎలా ఉంటాయో ఆ మాదిరిగా అయితే ఉంటాయి మనకు కూడా. అంతా కూడా ఈ మాదిరిగా తురిమేసుకోవాలి. చూడండి, ఈ మాదిరిగా అయితే మనం తురిమేసుకోవాలి. ఇప్పుడు దీనైతే మనం ఫిల్టర్ అనేది చేసుకోవాలి. జ్యూస్ అయితే మొత్తం కూడా నీట్గా తీసుకోవాలి. ఒక బౌల్ తీసుకొని ఒక ఫిల్టర్ తీసుకొని మనం తురుముకునేదంతా కూడా ఇందులో వేసేసుకోవాలి. చేత్తోనే ఈ మాదిరిగా ప్రెస్ చేసినామంటే మనకు ఆనియన్ జ్యూస్ అంతా కూడా నీట్గా వచ్చేస్తుంది. చూడండి, ఇక్కడైతే ఎంత వచ్చిందో. సో మనకు ఆనియన్ జ్యూస్ ఒక రెండు స్పూన్లు అయితే సరిపోతుంది, ఎక్కువ ఏమో అవసరం లేదు. మీరు ఒకవేళ ఒక్క నెలకు సరిపడా క్రీమ్ తయారు చేసుకోవాలనుకుంటే కనుక డబల్ తీసుకోండి. అంటే ఇక్కడ నేను రెండు స్పూన్లు అయితే తీసుకున్నాను, మీరు నాలుగు స్పూన్లు అనేది తీసుకోండి. ఒకవేళ మీరు ఎక్కువ మంది ఉన్నా కూడా దానికి మించి డబల్ అనేది తీసుకోవాలి, అంటే ఎనిమిది స్పూన్లు తీసుకోవాలి ఎక్కువ చేసుకోవాలనుకుంటే. చూడండి, ఇక్కడైతే కరెక్ట్గా నాకు ఒక రెండు స్పూన్లు అయితే వచ్చిందండి. సో ఆనియన్ జ్యూస్ అయితే రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు మనము క్రీమ్ ఎలా తయారు చేసుకోవచ్చు అనేది ప్రాసెస్ అయితే చూద్దాము. ఇప్పుడు ఆనియన్ జ్యూస్ అయితే పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు చిన్న పెనుము అయితే తీసుకోవాలి ఒకటి. ఈ మాదిరిగా చిన్న పెనుము అనేది తీసుకోండి. ఒకవేళ మీ దగ్గర ఉంటే తీసుకోండి, లేకపోతే ఇంకొంచెం పెద్ద పెనుమైనా తీసుకోండి. తర్వాత ఇంకొక మెయిన్ ఇంగ్రీడియంట్స్ క్యాండిల్ అయితే తీసుకోవాలి. సో ఇంత సైజు ఉండే క్యాండిల్ అయితే తీసుకోండి. క్యాండిల్ చాలా మంచిది మనకు కాళ్ళు పగుళ్ళు తగ్గటానికి. సో మనకు కాళ్ళు పగుళ్ళు అనేది ఓపెన్స్లో ఉంటుంది, ఆ ఓపెన్స్ అంతా కూడా క్లోజ్ చేస్తుంది. మన కాళ్ళు అనేది అందంగా తయారు చేయటానికి మంచిగా ఉపయోగపడుతుంది క్యాండిల్. సో క్యాండిల్ అనేది తప్పకుండా తీసుకోండి. సో వ్యాక్స్ అనేది ఉంటుంది కాబట్టి సో ఓపెన్ ప్లేస్ అనేది క్లోజ్ చేస్తుంది. సో అందుకని తప్పకుండా ట్రై చేయండి క్యాండిల్తో. క్యాండిల్ అయితే మనం చిన్న చిన్న పీసులు మాదిరిగా కట్ చేసేసుకొని వేసుకోవాలి. ఇందులో దారం ఉంటుంది, ఏం కాదు. ఈ మాదిరిగా కట్ చేసేసుకొని ఇలా పెనుములో పెట్టేసుకుంటే సరిపోతుంది. సో ఇప్పుడు ఇందులో వచ్చేసి బాదాం ఆయిల్ వచ్చేసి ఒక్క స్పూన్ అనేది వేసుకోవాలి. ఒక్క స్పూన్ అయితే సరిపోతుంది.
ఒకవేళ మీ దగ్గర ఉంటే బాదాం ఆయిల్ అనేది వే ఉంటే బాదాం ఆయిల్, లేదంటే కనుక కోకోనట్ ఆయిల్ అయినా వేసుకోండి. సో ఒక్క స్పూన్ అయితే సరిపోతుంది బాదాం ఆయిల్. ఇప్పుడు మనం ఏం చేయాలంటే
అనేది ఆన్ చేసుకొని స్టవ్ పైన పెట్టుకోవాలా. మనము కొంచెం హీట్ అనేది చేసుకోవాలా. అంటే మనకు ఈ క్యాండిల్ ఉంది కదా, ఆ క్యాండిల్ అనేది మెల్ట్ కావాలా. సో మెల్ట్ అయ్యేదాకా మనము బాగా ఈ మాదిరిగా కలిదిపుతా ఉన్నామంటే మనకు ఒక టూ మినిట్స్లో లేదంటే త్రీ మినిట్స్లో మనకు మెల్ట్ అయిపోతుంది ఈ క్యాండిల్ అయితే కనుక. ఇక్కడ చూడండి మెల్ట్ అయిపోతుంది. సో ఇంకొంచెం అయితే ఉంది, మనకు ఫాస్ట్గానే మెల్ట్ అయిపోతుంది. మెల్ట్ అయిపోయినాక మనకు ఈ దారం అనేది వచ్చింది కదా, ఈ దారం అనేది పక్కన వేసేసుకోవాలా. ఇప్పుడు స్టవ్ అనేది ఆఫ్ చేసేసుకోవాలా. మొత్తం కూడా మెల్ట్ అయిపోయింది చూడండి మనకైతే కనుక. ఇప్పుడు మనం స్టవ్ అనేది ఆఫ్ చేసేసినాం కదా, స్టవ్ ఆఫ్ చేసేసినా కూడా మనకు హీట్ అనేది ఉంటుంది. సో అప్పుడు మనం ఏం చేయాలంటే కర్పూరం బిళ్ళ అనేది వేసుకోవాలి. సో నేను ఇక్కడ పచ్చకర్పూరం అయితే వేస్తా ఉన్నాను. మీరు ముద్దు కర్పూరం అయినా వేసుకోవచ్చు, లేదంటే ఈ మాదిరిగా పచ్చకర్పూరం అనేది వేసుకోవచ్చు. కొంచెం పొడి చేసి వేసుకోండి. సో మనకు కాళ్ళు నొప్పులు అనేది తగ్గించింది. సో మన కాళ్ళు నొప్పులు అనేది బాగుంటుంది అన్నమాట. అందుకని కొంచెం కర్పూరం అనేది వేసుకోవాలి, రిలీఫ్గా ఉంటుంది మనకు ఈ కర్పూరం వేయటం వల్ల. ఈ క్రీము మనకు కాళ్ళకు అప్లై చేయొచ్చని మంచి రిలీఫ్ అనేది వచ్చింది, నొప్పులు అనేది తగ్గించింది. అందుకని కర్పూరం అనేది తప్పకుండా వేసుకోండి. ఇప్పుడు మనము ఆనియన్ జ్యూస్ అనేది ఇందులో వేసుకోవాలి. కొంచెం వేడిగా ఉన్నప్పుడు వేసుకోవాలి. ఇప్పుడు ఆనియన్ జ్యూస్ అంతా కూడా ఇందులో వేసేసుకోవాలి. గట్టి పడుతుంది. ఇప్పుడు మళ్ళీ మనం ఏం చేయాలంటే కొంచెము హీట్ చేసుకోవాలి. స్టవ్ అనేది ఆన్ చేసుకొని కొంచెం హీట్ అయితే చాలు. మనం వేసిన ఆనియన్ జ్యూసు ఈ క్యాండిల్లో కలిసిపోయేదాకా కొంచెం హీట్ చేసుకుంటే సరిపోతుంది, ఎక్కువేమో అవసరం లేదు. చూడండి అంతా కూడా బాగా కలిసిపోయింది కదా. ఇప్పుడు మనం ఏం చేయాలంటే స్టవ్ ఆఫ్ చేసేసుకొని వేడిగా ఉన్నప్పుడే వేరే బాటిల్ లెక్క అనేది మార్చుకోవాలి. గాజుది కానీ లేదంటే ప్లాస్టిక్ది కానీ లేదంటే స్టీల్ దాంట్లో అయినా. సో నేను ఇప్పుడు ఒక బాక్స్ లెక్క అనేది మార్చా చూడండి. వేడిగా ఉన్నప్పుడే వేసుకోండి, లేదంటే ఫాస్ట్గా గట్టిగా అయిపోతుంది.
చూడండి ఈ మాదిరిగా కలిపుతానే ఉండాలి, గట్టిగా అయిపోతుంది. సో ఇప్పుడైతే కనుక కొంచెం వేడిగా ఉండాలి, ఎక్కువ సల్లారలేదు. సో ఏం చేయాలంటే ఈ మాదిరిగా ఒక బాటిల్ తీసుకొని ఆ బాటిల్కి అనేది ఎత్తి పెట్టేసుకోవాలి. సో మనకు గట్టిగా అయిపోతుంది. ఫ్రిడ్జ్లో కూడా స్టోర్ చేయాలని అవసరం లేదండి, బయటనే ఉన్నా కూడా మనకు పాడవదు అనమాట. ఈ మాదిరిగా అంతా వేసేసుకోవాలి. మంచి వాసన అయితే వస్తుందండి. సో మనకు ఆనియన్ వాసనే రాదు, ఎందుకంటే మనం ఇందులో కర్పూరం వేసినాం కాబట్టి మంచి వాసన అనేది వచ్చింది.
చూడండి, మనకు గట్టిగా అయిపోతూ ఉంది. మీరు ఫ్రిడ్జ్లో స్టోర్ చేయాలని అవసరమే లేదు, బయట ఉన్నా కూడా ఏం కాదు. సో వన్ మంత్ మనం పైన వాడుకోవచ్చు అనమాట. నేను ఒక్కదానే వాడుకుంటే కనుక కరెక్ట్గా నాకు వన్ మంత్ వచ్చింది. సో లేదంటే కనుక పిల్లోళ్ళు మా ఇంట్లో అందరూ వాడతాం కాబట్టి మాకు కనీసం ఒక రెండు రోజులు కూడా రాదండి, అంత ఎక్కువ వాడతాం అనమాట మేము. నేను ఈ క్రీమ్ వాడినాకనే నాకైతే కనుక కాళ్ళు పగులు అనేది తగ్గినాయి. ఇప్పుడైతే కాళ్ళు అయితే చాలా బాగున్నాయి. సో నాకు కూడా ఇంతకుముందు తెలియక వేలు వేలు డబ్బులు అనేది ఖర్చు చేసుకుంటా అంటే క్రీమ్ తెచ్చుకోవడానికి. సో ఇప్పుడు నేను ఈ క్రీమ్ ట్రై చేసినామంటే నాకు కాళ్ళు పగులు అనేది తగ్గింది. ఇది హండ్రెడ్ పర్సెంట్ వర్క్ అవుతుందండి, తప్పకుండా ట్రై చేయండి. మనము కాళ్ళకి ఎప్పుడు అప్లై చేసుకోవాలంటే నైట్ టైంలో అప్లై చేసుకోవాలి. మనం పడుకుంటాం కదా, అప్పుడు ఒక పది నిమిషాల ముందు మన పాదాలకు అనేది అప్లై చేసుకొని బాగా మర్దన చేసుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ మర్దన చేసుకొని అప్పుడు సాక్స్ వేసేసుకొని పనుకోండి. మంచి రిలీఫ్ అనేది ఉంటుంది, కాళ్ళు పగులు అనేది తగ్గుతుంది, మీకు ఎక్కువ నొప్పి ఉన్నా తగ్గుతుంది. అలాగే ఎక్కువ కొంతమందికి కాళ్ళు పగులు అనేది ఉంటే రగతాలు అనేది వస్తూ ఉంటాయి, అదంతా కూడా తగ్గుతుంది. తప్పకుండా ట్రై చేయండి, మంచి రిజల్ట్ అనేది ఉంటుంది. ఇప్పుడు కాళ్ళకి ఎలా అప్లై చేసుకోవచ్చు అనేది చెప్తాను.
కాళ్ళకైతే మొత్తం కూడా ఇక్కడ వీడియోలో చూపించే మాదిరిగా అప్లై చేసేసుకోవాలా, ఎక్కడ గ్యాప్ లేకుండా. చూడండి, ఈ మాదిరిగా పగుళ్ళు కాడ ఈ మాదిరిగా అయితే అప్లై చేసుకోవాలా. అప్పుడు మనకు కాళ్ళు పగుళ్ళు అనేది తగ్గుతాయి అన్నమాట. సో మంచి రిజల్ట్ అనేది ఉంటుందండి, తప్పకుండా ట్రై చేయండి మీరు కూడా. మొత్తం పాదాలంతా కూడా మనం ఈ మాదిరిగా అయితే అప్లై చేయాల, ఎక్కడ గ్యాప్ లేకుండా. ఇక్కడ వీడియోలో చూపించే మాదిరిగా అప్లై చేసేయండి, అప్పుడు మీకు మంచి రిజల్ట్ అనేది ఉంటుంది. సో ఈ మాదిరిగా బాగా అప్లై చేసేసుకొని మీరు కావాలంటే సాక్స్ వేసేసుకోండి. సాక్స్ వేసేసుకొని మార్నింగ్ అనేది వాష్ చేయండి. అప్పుడు మీకు కాళ్ళు పగుళ్ళు అనేది ఉండదు. ఒక్క నైట్కే మీకు చేంజ్ అనేది కనపడుతుంది. సో తప్పకుండా ట్రై చేయండి, మీకు కూడా పాదాలు అనేది పగుళ్ళు అనేది తగ్గుతుంది. ఈ వీడియో మీకు అందరికీ నచ్చింది, యూస్ఫుల్ అనుకుంటే కనుక ప్లీజ్ లైక్ చేయండి, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక మంచి యూస్ఫుల్ వీడియోతో మీ ముందుకు వచ్చాను. బాయ్.